నాలుగు దశాబ్దాల ఒక ప్రయాణం సినిమాలో నేను తెలుగు ఇండస్ట్రీకి వచ్చే ముందు బెంగళూరు నుంచి ఆయన సినిమాలు చూసేవాడు ఆయన తీక్ష్ణత ఆయన ఇంటెన్సిటీ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసిందా ఆ తర్వాత వచ్చి రెండు మూడు దశాబ్దాలుగా ఆయనతో పనిచేసిన అనుభవం ఎన్నో సినిమా చాలా విశిష్టమైన వ్యక్తి అందరికీ నచ్చడు ఎందుకంటే నాకు తెలిసి ఎవరిని మెప్పించే ప్రయత్నం చేయలేదు ఆయన అద్భుతమైన నటుడు ఎందుకంటే ఆయనకంటూ ఒక అవగాహన ఉండేది ఆయనకంటూ ఒక సటైర్ ఉండేది పరిశ్రమలో మనం చాలా మంది నటులను చూసుకోము కానీ ఏదో ఒక డైలాగ్ రాసిస్తే దాన్ని అలాగే చెప్పడం కాదు దాని వెనక ఆయనకున్న ఒక సటైర్ ఉండేది ఒక అవగాహన ఉండేది ఆయనది ఒక ప్రెసెన్స్ నాకు చాలా నచ్చేది ఆయన ఎవరిని వదిలిపెట్టడు ఎలాంటి మనిషి అంటే అనయా అంబేద్కర్ అనే సినిమా రిలీజ్ అయ్యింది ఎందుకో జనాలు చూడట్లేదు అంటే ఏం లేదు ప్రకాష్ అది ముందు అంబేద్కర్ ఒక కట్అవుట్ పెట్టారు ఆయన ఎక్కడెక్కడొచ్చి చేయి చూపిస్తుంటే అక్కడ వెళ్ళిపోయారు అంటే ఎటకారం కాదు అది అలాంటి మంచి సినిమా చూడరు ఇళ్ళు అని ఒక ఆవేదన ఆయనలో ఉండేది ఆయన నిరంతరంగా ఆయనలో చూసింది నేను తెలుగు భాష తెలుగు నటినటులు తెలుగు ప్రతిభలకి అంత పెద్ద పెద్ద ఎత్తున ఛాన్స్ దొరకట్లేదు కొందరికి అది కుళ్ళు అనిపించేది బట్ ఆయన ఆవేదన చాలా నిజమైందని నాకు అనిపించేది ఒకసారి ఎవరు అడిగారు ప్రకాశ్ రాజు గారు పరభాష నటుడు కాదంటే కాదండి బట్ ఆయన తెలుగు నేర్చుకున్నాడు కదా అయిపోయాడు కదా అది ఒకటి ఉండేది ఎందుకంటే నా భాషని తప్పుగా ఎవరో పలకిస్తారు అనవసరంగా మన అవకాశాలను తీసుకెళ్ళిపోతారు అనేది చాలా నచ్చింది ఆయనది సెటర్లు నా మీద కూడా వేసేవాడు ఆయన నేను చాలా హ్యాపీగా దాన్ని తీసుకునేవాడిని ఎందుకంటే ఆ పెద్దరికం ఎవరి గురించి అయినా ముక్కు షూటిగా కమెంట్ మాడ చను మా చేసే చను ఆయనకి సంపాదించుకున్న వ్యక్తి పోయిన సంవత్సరం షూటింగ్లో నేను ఆలీ బ్రహ్మానందము బ్రహ్మాజీ మనమందరూ ఉన్నప్పుడు నాకెందుకో ఆయన చాలా గుర్తొచ్చి ఎక్కడా కోటగారు అన్న లేదు ఈ మధ్య ఆయనకు ఒంట్లో బాగాలేదు కొన్ని రోజులు సినిమా చేయట్లేదంటే నేను ఫోన్ చేశాను ఏం చేస్తున్నాం ఆ ప్రకాష్ చెప్పు అలాగే ఒంట్లో బాధలేదన్నారు షూటింగ్ లేదన్నారు ఇంట్లో ఏం చేస్తున్నారు బండి పంపిస్తాను రండి అన్న నేను ప్రొడక్షన్ నుంచి బండి పంపించాను ఆయన వచ్చారు వచ్చి సరదాగా ఆయన మన సెట్లో కూర్చొని మాట్లాడుతూ బ్రహ్మానందంగా అందరితో మాట్లాడి ఆనందం చూశాను నేను ఫోన్ చేశాను ఈవినింగ్ వెళ్ళాడు ఆ తర్వాత కూడా కొన్ని మూడు సార్లు నేను ఏదో అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తే మాట్లాడేవాడు చాలా అద్భుతమైన నటుడు తెలుగు సినిమా తెలుగు జాతి గర్వించదగ్గ కళాకారుడు ఆయన చేయాల్సింది ఆయన పాత్రలు మనం మర్చిపోలేము ఆయన సటైర్లు మర్చిపోలేము తన జీవితంలో ఇంట్లో చాలా పెయిన్ చూసినా ఆ నొప్పిని ఎప్పుడూ బయట ఒక డ్రామాగా ఆయన వాడుకోలేదు తనంతో ఒక వ్యక్తిత్వం అలాంటి వ్యక్తులు నాకు చాలా ఇష్టం ఎందుకంటే అజాతశత్రువుగా అందరికీ నచ్చే బ్రతికి బ్రతకడం కన్నా నేను ఇలాగే నేను ముక్కుసూటిగా మాట్లాడతాను ఎవరైనా పట్టించుకోను అనే ఒక వ్యక్తిత్వం ఉంది కదా అది చాలా అరుదు అలాంటి ఒక అద్భుతమైన వ్యక్తి అద్భుతమైన కళాకారుడు విల్ గో టు మిస్ హిమ్ బట్ ఆయన మన తెలుగు పరిశ్రమకి ప్రేక్షకులకి ఇచ్చిన అద్భుతమైన పాత్రలు ఆ మూలంగా ఆయన చేసిన పనులు ఆయన చెప్పిన కథలు ఎప్పుడూ గుర్తుంటాయి థ్యాంక్ యూ కోటా గారు ఫర్ ఎవ్రీథింగ్ వీ లవ్ యూ యూ మిస్